హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఇప్పుడు ఇంకా వంట ప్రిపేర్ చేస్తున్నాను. వంటలోకి వచ్చేసి మెంతిపప్పు కాసరకాయ తాలింపు చేస్తున్నాను. వంటలోకి వచ్చేసి ఇంకా అన్నం యాజ్ యాజ్ యూజువల్ అనమాట. ఈ మెంతిపప్పు కాసరకాయ తాలింపు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఎలా చేస్తున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. వీడియో వస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you. Video చూసిన వాళ్ళే ఒక్కరైనా కూడా చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ కాసరకాయలు ఉడికేస్తున్నాయి. ఇక్కడ పప్పుకు వేసుకుందామండి. పప్పుకు నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. పప్పుకు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేశానండి. కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు ఆవాలు వేసుకున్నాం. అవి చిటపటలు ఆడాలన్నమాట. ఇవి చిటపటలు ఆడుతూ ఉన్నాయండి. మనం మినపప్పును వేసుకున్నాం. రెండు టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకున్నాం. మినపప్పు కూడా కొద్దిసేపు వేగిందనమాట. రెండు టేబుల్ స్పూన్ శనగపప్పును కూడా వేస్తున్నాను. మనం మెంతిపప్పు కదా చేసేది, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని బాగా కలిప కలుపుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర. ఇప్పుడు ఒక పది వట్టిమిరపకాయలు వేస్తున్నాను. అవన్నీ వేగిపోయాయి. ఇప్పుడు నేను ఆ ఒక ఆనియన్ సన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకును వేస్తున్నాను. పోపు వేగే లోపల మనం ఇక్కడ కందిపప్పును బాగా కడిగి వాష్ చేసి తీసుకోవాలన్నమాట. ఇక్కడ కాసరకాయలు ఉడికిపోతున్నాయి. ఇక్కడ పోపు కూడా వేగిపోతుంది. పోపు అంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం కంది కందిబ్యాళ్ళు వేసుకుందాం అనమాట. కందిబ్యాళ్ళు వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాష్ చేసి పెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ నానిచ్చాను ఈ కందిబ్యాలను. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుంటున్నాను. పసుపును వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, కొద్దిసేపు వేగిన తర్వాత మనం మూడు టమాటాలని సన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇవంతా కూడా వేగిపోయింది. పప్పు అంతా కూడా వేగిపోయింది. కొద్దిసేపు అలా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే పప్పు మెంతిపప్పు అనేది చాలా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. తర్వాత నేను మూడు టమాటాలని సన్న ముక్కలా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఈ టమాటాలని కూడా వేసేసుకుని బాగా కలుపుకొని ఒకసారి కొద్దిసేపు వేగనిచ్చి ఇంకా వాటర్ పోసి ఇంకా ఉడకబెట్టుకోవడమే మనము. చాలా చాలా ఈజీ, చాలా సింపుల్ మెంతిపప్పు అండి. చాలా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే కొద్దిగా మంట లేకుండా చేసుకుంటే బాగా బాగుంటుందండి ఈ మెంతిపప్పు అనేది. ఇక్కడ కాసరకాయలు కూడా పెట్టేశాను కదా, కాసరకాయలు కూడా ఉడికిపోతున్నాయి. చూద్దాం అవి ఎంతవరకు వచ్చాయో.
ఇంకా కొద్దిసేపు ఉడకాలండి. కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఉడకబెడితే ఇంకా అవి కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఇవి ఇంకా ఈ పప్పు ఆల్మోస్ట్ కొంచెం మగ్గిపోయింది. ఇంకా వీటిలో వాటర్ వేసేసి మనం ఉడకబెట్టుకుందాం. చూడండి, వాటర్ కూడా వేసేసాను. ఇంకా కొద్దిగా చింతపండు పిచ్చ వేసేసి ఇంకా మూత పెట్టేద్దాం మనం. చూడండి, కొద్దిగా చింతపండును కూడా వేసేస్తున్నాను. ఇంకా మూత పెట్టేస్తున్నాను. అంతా బాగా విజిల్ కూడా పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఇవి కూడా ఉడుకుతున్నాయి. వీటిలోకి రెండు ఆనియన్స్ సన్న ముక్కలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం అవి ఉడికే లోపల. చూడండి, ఇక్కడ ఇవి ఉడికిపోయాయి అన్నమాట. ఇంకా వీటిని వడగట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. అవి పక్కన పెట్టేసుకున్నాం కాసరకాయలు. ఇప్పుడు ఒక బాండి పెట్టి వాటిలో నువ్వులను వేసుకొని వేయించుకుందామండి. ఎందుకంటే ఈ కాసరకాయల్లోకి నువ్వుల పొడి చాలా బాగుంటుంది అనేసి నువ్వుల్ని వేయించుకోవాలి. నువ్వుల్ని వేయించుకుందాం. చూడండి, కొన్ని నువ్వుల్ని వేసుకొని వేయించుకుందాం. చూడండి, నువ్వులు కూడా వేగిపోయాయి. వీటిని పక్కన పెట్టేసుకుందాం. అవి నువ్వులు చల్లారే లోపల మనం ఇక్కడ ఇంకా కాసరకాయల్లోకి తాలింపు వేసుకుందాం. అందుకోసం రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, one table one table spoon మినప్పప్పును కూడా వేసుకున్నాను. అవి కొద్దిసేపు వేగాక రెండు ఒట్టి మిరపకాయలను కూడా తుంపి వేస్తున్నాను. చూడండి, వాటిలోకి ఆనియన్స్ని ఇలా సన్న ముక్కలా కట్ చేసుకున్నాను. ఈ కాసరకాయ తాలింపులో ఎన్ ఎంత ఆనియన్స్ ఎక్కువగా ఉంటే అంత మంచిదనమాట. ఎందుకంటే చేదు కనపరాకుండా ఉంటుందన్నమాట తినే తినేటప్పుడు. అందుకోసం ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి ఆనియన్స్. అంటే రెండు లేదా మూడు, ఇంకా అంతకంటే ఎక్కువ వేయకండి, ఇంకా ఎక్కువ అయిపోతాయి. ఇంకా చూడండి, నేను ఇక్కడ రెండు రెండు ఆనియన్స్ని సన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటిలో రెండు రెమ్మలు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇవి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. అంటే పచ్చి వాసన పోయే వరకు, అవి మెత్తబడే వరకు మెత్తబడే వరకు మనం వేయించుకోవాలి ఆనియన్స్ని. అప్పుడు బాగుంటాయి అన్నమాట కాసరకాయ తాలింపు అనేది. ఎక్కువ వేగినాయంటే మాడు వాసన వస్తుంది. అందుకోసం కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే బాగుంటాయి.
మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. వీటిలో నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ విజిల్ కూడా వచ్చేసింది. చూడండి, ఆనియన్ ఇలా కొద్దిసేపు వేగి వేగించాను. ఇప్పుడు మనం కాసరకాయలు వేసుకుందాం వీటిలో. చూడండి, కొద్దిగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అవి వేసినాక వేగనిచ్చి తర్వాత మనం వాటిలో కారం పొడిని యాడ్ చేసుకోవాలి. కారం పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి ఫస్ట్. అలాగనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. మనం లాస్ట్లో నువ్వులు వేయించుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్ పట్టుకున్నాను. ఆ వాటిని మిక్సీ పట్టుకున్న పొడిని అందులో వేసుకోవాలి. చూడండి, నేను పొడిని యాడ్ చేస్తున్నాను, నువ్వుల పొడిని. ఇలా నువ్వుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా నువ్వుల పొడిని యాడ్ చేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వుల్లో ప్రోటీన్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయని చెప్తూ ఉంటారు కదండి. నువ్వుల పొడిని ఎక్కువగా వాడడానికి ట్రై చేయండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. చూడండి, నేను నువ్వుల పొడిని యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు నేను కొద్దిగా పక్కన తీసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈ నువ్వుల పొడిలో కొద్దిగా బెల్లం వేద్దామని. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే షుగర్ షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేయకూడదు అంటారు కదా, అందుకోసం కొద్దిగా పక్కన తీసి పెట్టుకుంటున్నాను. పిల్లల పిల్లల కోసమని బెల్లం యాడ్ చేస్తున్నాను. పిల్లలు ఇలానే చేస్తే తినరండి, అందుకోసం కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల పిల్లలు కూడా తింటారనేసి బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళకు కొద్దిగా పక్కన తీసి పెట్టుకుంటున్నాను. పక్కన తీసి పెట్టుకొని ఇంకా మిగిలిన వాటిలో కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నాను. చూడండి, కొద్దిగా వాటిలో ఇప్పుడు నేను బెల్లం పొడిని యాడ్ చేస్తున్నాను. ఇలా బెల్లం పొడిని యాడ్ చేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టపడతారని చెప్పేసి బెల్లం పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ బెల్లం కరిగే వరకు మనం ఉండించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అనమాట. చూడండి, మనకు ఇప్పుడు బెల్లం పొడిని యాడ్ చేసాం కదా, అది కూడా కరిగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉండే కాసరకాయ తాలింపు కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా పెద్దవాళ్ళ కోసం అని చెప్పేసి కొద్దిగా పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇక్కడ పప్పు కూడా విజిల్ వచ్చేసింది కదండి, తీద్దాం ఎంతవరకు.
చూడండి, పప్పు అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా ఈ పప్పును పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకోవడమే అనమాట. వీటిలో నేను కొద్దిగా కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. కల్లుప్పుని యాడ్ చేసుకొని ఇంకా పప్పు గుత్తి తీసుకొని పప్పు పప్పు ఎనుపుకోవడం అనమాట. పప్పు మెదిగిపోయిందండి. ఇప్పుడు పప్పులోకి తర్వాత పెట్టుకుందాం. వెల్లుల్లితో పోపు వేసుకోవాలన్నమాట. వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, నెయ్యిని యాడ్ చేసుకుంటూ మనం పోపు పెట్టుకుంటే పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ గిన్నె పెట్టేశాను. గిన్నె వేడయ్యాక చూడండి, గిన్నె వేడయింది. గిన్నెలో మనము రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాం. ఈ నెయ్యితో పోపు పెడితే ఈ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగనే పిల్లలకు కూడా నెయ్యి మంచిది కదండి, మనకు కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం ఎక్కువగా నెయ్యి వేయలే, రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని మాత్రమే యాడ్ చేసాం. ఇంటిల్లి పాది కలిపి వన్ రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని, అందుకోసం ఏం కాదండి. చూడండి, నేను ఐదు ఆరు వెల్లుల్లిని ఇలా సన్న అంటే రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకా ఈ వే వేగిన తర్వాత మనం పప్పు పోపును పప్పు వేసుకోవడమే అనమాట. పోపులో చూడండి, కొద్దిసేపు వేగింది కదా, కొద్దిగా కరివేపాకుని వేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఎందుకంటే కరివేపాకు అంతా చిమ్ముతుంది అనేసి. చూడండి, పోపు అంతా కూడా వేగిపోయింది. ఇంకా మనం పప్పును పోపులో వేసుకోవడమే. చూడండి, పోపు అంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు పో పప్పును పోపులో వేస్తున్నాను. చూడండి, పప్పునంతా కూడా బాగా కలబెట్టుకుంటున్నాను. ఇంకా మనకు పప్పు రెడీ అయిపోయింది. ఇటు సైడ్ కాసరకాయ తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇటు సైడ్ పప్పు రెడీ అయిపోయింది. ఇంకా అన్నం వచ్చేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. అన్ని వంటలు చటాపట్ రెడీ అయిపోయినాయి.
చూడండి, వంట అంతా కూడా ఫినిష్ అయిపోయింది. మెంతిపప్పు, కాకరకాయ తాలింపు, అన్నం. ఇంట్లో ఏం చేశాను ఇవే. కాకరకాయ తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వుల పొడి వేసాం కదా వీటిలో మనం, అందుకు అందుకోసం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాం. Thank you.